ఈ కాళేశ్వరం ప్రాజెక్టు కేసీఆర్ హయాంలో, అదే బీఆర్ఎస్ హయాంలో కట్టినప్పటికీ నలభై లక్షల నుండి యాభై లక్షల వరకు సాగు చేయడానికే కాళేశ్వరం ప్రాజెక్టు కట్టాము అన్నట్టు కూడా కేసీఆర్ ప్రకటన చేసిండు. కానీ ఈ congress ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక ఆరోపణ చేస్తూ ఉన్నది, తొంభై ఎనిమిది వేల ఎకరాలకే సాగు అవుతుంది అన్నట్టు కూడా ఒక ప్రకటన చేస్తారు. ఎట్లా ఎట్లా చూడొచ్చు దీన్ని?
ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్రంలో సమైక్యాంధ్రలో ఏమైతే కూడా తెలంగాణ ప్రాంతం అన్యాయానికి వ్యవసాయ యంత్రాన్ని కూడా వలసపోయిన చరిత్ర ఈ రాష్ట్రానికి ప్రజలకు ఉన్నది. ముఖ్యంగా కొన్ని జిల్లాలు అయితే వ్యవసాయం లేక, వాటర్ లేక అందరూ కూడా వేరే గల్ఫ్ దేశాలకు పోయిన చరిత్ర ఈ రాష్ట్రంలో ఉన్నది. అలాంటి వాళ్ళు తెలంగాణ రాష్ట్రం ఏర్పాటుతోటే తెలంగాణలో కూడా రైతులు వాపసు రావాలి, వాళ్ళ భూముల పంట రైతు అంటోడు చెయ్యి ఇచ్చే విధంగా ఉండాలి, చెయ్యి తీసుకునే విధంగా ఉండద్దు అనేది ఒక దృఢ సంకల్పంతో కేసీఆర్ గారు ఒక పెద్ద దేశం దేశంలోనే ప్రపంచంలోనే ఒక పెద్ద ప్రాజెక్టు సంకల్పంతో ఇలా నిర్మించడం జరిగింది. అలాంటి కాళేశ్వరం ఒక పెద్ద ప్రాజెక్టు ఇలా చాలా దాదాపు తెలంగాణలో ఒక నలభై యాభై లక్షల ఎకరాల భూమిని కూడా ఇలా నీటి నీటి అందించే విధంగా సదాగా లింకు డాక్యుమెంట్ల లింక్ ప్రాజెక్టులు అన్నీ కూడా కట్టించి ఈ ప్రాంతంలో అనేక ఎకరాలు, లక్షల ఎకరాలు కూడా ఇలా సాగుబడి తీసుకొచ్చి రైతుకు కూడా పెట్టుబడి ఇచ్చి కూడా రైతు కూడా ఎవడ కూడా ధైర్యంగా ఉండాలి, రైతు అంటోడు ఇచ్చే విధంగా ఉండాలనే ఒక ఒక ముఖ్యమంత్రి ఆలోచన విధానం తీసుకొచ్చిండు. ఇవాళ అన్ని అబద్ధాలు చెప్పి అదే ఏదైతే కూడా ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చి ఆరు గ్యారంటీలు ఇచ్చి ఈ ప్రజలను మొబ్బైపెట్టి మాయ చేసి ఇలా రేవంత్ సర్కార్, congress సర్కార్ ఈ రాష్ట్రంలో అధికారం వచ్చింది. వచ్చిన కాంచి మనం చూస్తున్నాం ఏ వ్యక్తి కూడా ఏ హామీ కూడా నెరవేర్చడంలో విఫలమైంది. ఏ ఏ ఒక్క రైతుకు రుణమాఫీ అన్నాడు, ఎక్కడ కూడా రెండు లక్షలకు ఉన్న తెచ్చుకోండి అన్నాడు, రెండు లక్షల వరకు మాఫీ చేస్తామని చెప్పిండు. ఈ ఏ ఒక్క గ్రామానికి పోయినా హండ్రెడ్ పర్సెంట్ ఎక్కడ కూడా రుణమాఫీ అయిన చరిత్ర లేదు. మీరు పోయినా మేము పోయినా congress ముఖ్యమంత్రి వచ్చినా ఎమ్మెల్యే వచ్చినా ఏ ఊరైనా రెడీ. కానీ ఇలా ఏది కూడా మేము ఇయ్యలేము. ఒక మంత్రి ఒక తీరు మాట్లాడతాడు, ఒక మంత్రి చేస్తా అంటాడు. కానీ రైతుకు భరోసా అనేది రైతుకు ఇంతవరకు ఒక కాలంలో వేయాల్సిన రైతు బంధు ఇంతవరకు కూడా అయిపోయిందని చెప్పారు. ఇంతవరకు కూడా కొంతమంది ఇంకా మూడు ఎకరాలు నాలుగు ఎకరాల మధ్యలో పడుతుందని చెప్తాను, కానీ ఇంతవరకు కూడా పడ్డ సందర్భం లేదు. ఇవాళ ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్క వ్యక్తిని మోసం చేసిన ప్రభుత్వం ఏదైనా ఉన్నదంటే ఇలా congress ప్రభుత్వం. మహిళలకు మోసం చేసిన మహిళలు ఏదో లక్షాధికారి చేద్దామని చెప్తే ఏదైతే ఇరవై ఐదు వందల మీరు ఇస్తా అని చెప్పారు, మహిళలకు ఏదో కూడా మహిళలు ఇస్తా అని చెప్పారు, ఇరవై ఐదు వందలు ఇస్తా అన్నారు. తర్వాత గ్యాస్ ఫ్రీ అన్న గ్యాస్ ఫ్రీ కూడా ఫార్టీ థర్టీ పర్సెంట్ కన్నా ఎక్కువ ఇంప్లిమెంటేషన్ జరుగుతలేదు. అలాగనే ఏదైతే కూడా స్కూటీలు ఇస్తా మహిళా విద్యార్థులకు ఏదైతే కూడా స్కూటీ ఫ్రీ స్కూటీ ఇస్తా అని చెప్పారు, విద్యార్థి భరోసా కార్డు కింద ఐదు లక్షల రుణం ఇస్తానని చెప్పారు. అది కూడా మొత్తం కూడా ఎక్కడ కూడా మీరు మొదలు పెట్టలేదు, చేయలేదు. మీ వల్ల కాదు. ఏమనంటే అప్పులైనాయి అప్పులైనాయి ఎవడైనా ప్రభు ఏదైనా సరే మన ఇల్లు నడిపినా ప్రభుత్వం నడిపినా అప్పుల పని కూడా ఎవరు చెప్పుకోరు. ఎవరికైనా ప్రభుత్వం ఇలా డెవలప్మెంట్ జరిగేటప్పుడు కాస్త కాస్త అప్పులు తెచ్చుకుంటే నడిపిస్తారు. కానీ పబ్లిక్ ఆ చిన్ని లక్షల కోట్ల అభివృద్ధి కనబడతలేదా? revanthreddy గారు ఈ రాష్ట్రంలో ఇలా ప్రాజెక్టులు కట్టి ఇలా రోడ్లు పోసి ఇలా ఈ హైదరాబాద్ కేంద్రంగా ఎంతో IT కంపెనీలు తీసుకొచ్చే చరిత్ర కూడా ఈ ప్రభుత్వానికి ఉన్నది. ఏదైతే కూడా ఈ నువ్వు వచ్చిన ప్రభుత్వాన్ని ఏం చేయాలో లంక బిందెలు వెళ్తాయి అని చెప్పి ఏదైనా మాట్లాడితే నేను పండబెడి దొక్కుతా, తోలు తీస్తా, బట్టలు ఇప్పుతా, ఇది అంటే సంస్కృతి అంతా కూడా ఈ తెలంగాణ ప్రజలు ఒప్పుకోవట్లేదు. నువ్వు ఏం చేసినావు ఈ రాష్ట్రానికి? నువ్వు ఏ ఏదైనా ఉద్యమం చేసి జైలు పోయినావా? ఈ రాష్ట్రం కోసం కొట్లాడినవా? దొంగసాటిలా అడ్డిమారి గుడ్డి దెబ్బలా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినా తప్ప నువ్వు ఏ రా ఈ రాష్ట్రానికి ఏం లేదు. నువ్వు మొత్తం కూడా మ్యాచ్ ఫిక్స్ రాజకీయాలు చేస్తారు. చంద్రబాబు టు మోడీ గారి ఆధ్వర్యంలో మీ ప్రభుత్వం నడుతుంది తప్ప నువ్వు ఏం చేసినా ఇలా హైదరాబాద్ భూములు అమ్మితే కోట్ల కోట్లు వస్తాయని ఇలా సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులను వాళ్ళ పోరాటం చేస్తున్న వాళ్ళని కూడా అక్రమంగా అన్యాయంగా మహిళ అనే విద్యార్థులను చూడకుండా అక్రమంగా పోలీసులను పెట్టి లాఠీ దెబ్బలు పెట్టి అక్రమ కేసులు పెడతాను ఖబర్దార్ revanthreddy. ఇలాంటి ప్రభుత్వాలు ఏదో కూడా రాష్ట్రంలో నిలబడే విద్యార్థుల జోలికి రాని ఈ ప్రాంతానికి మీరు ఏం చేసినాం అనేది గుర్తిస్తే తప్ప ఈ ప్రాంతానికి ప్రజలకు ఏ సర్వీస్ అందిస్తామనే ముఖ్యం. చరిత్రలో చాలామంది నాయకులు వస్తారు పోతారు, కానీ ఈ ప్రాంతానికి నిలబడే నాయకులు ఓ పలానా నాయకుడు ఇది చేసిన అనేది చరిత్ర అని ఉండాలి. అలాంటి చరిత్రలో నువ్వు నిలదలుచుకోలేదు, ఏదో అడ్డుమారి గుడ్డేబులు అయినావు. ఇవాళ లక్ష కోట్లు పెట్టినా ఏదైతే కూడా కాళేశ్వరం నిర్మించినా వేల లక్షల నలభై నుంచి యాభై ఎకరాలు లక్షల ఎకరాలు నిర్మించి దేశంలోనే ఏదైతే కూడా సెంట్రల్ గవర్నమెంట్ గతంలో ఏదైతే కూడా ఓ ప్రోడక్ట్ గింత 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 వీళ్ళ రైతాంగం కూడా ఓ వరిధాన్యం గింత మంది ఇచ్చిళ్ళు, ఓ గిది గిది మంచి చరిత్ర కూడా ఆనవాళ్ళు ఉన్నాయి. ఓ ప పబ్లిక్ పరిశుభ్రతల తర్వాత గ్రామ పంచాయతీల అవార్డులు ఇచ్చిన చరిత్ర కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఉన్నది.
కానీ ఇక్కడ ఒకటి ఆరోపిస్తా ఉన్నారు కదా, కాళేశ్వరం కాదు కూలేశ్వరము, లక్ష వేల కోట్లు అంటే వేల కోట్ల వరకు కుంభక అయినాయి అన్నట్టు కూడా ప్రస్తావిస్తున్నారు. అంటే నిజంగా కుంభకోణం జరిగిందా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టులో?
కుంభకోణాలు అనేది వాళ్ళు అడ్డు పెట్టుకొని ప్రజలను ఒక తప్పుదారిగా ప్రచారం చేసుకుని ప్రచారం చేసి నిత్యమని అంబేద్కర్ వారు చెప్తారు రాజ్యాంగం అనేది అంబేద్కర్ నిజం అనేది ప్రచారం లేకపోతే అబద్ధం అనేది నిజమవుతుంది, ప్రచారం అయిపోయి నిజమయ్యేది అదే పాకిపోతుంది. అంటే అట్లనే congress ప్రభుత్వం వాళ్ళు కూడా అదే ప్రచారం చేసేళ్ళు. కొంత ఇబ్బంది జరిగి ఉంటే దాన్ని జరగవచ్చు, కానీ ఈ రాష్ట్రం బాగుపడ్డదంటే ఈ ప్రాంతానికి వాటర్ వచ్చి ఇలా పంటలన్నీ పండినాయి అంటే రైతాంగం సుభిక్షంగా సంతోషంగా ఉన్నదంటే కూడా అది బీఆర్ఎస్ పుణ్యాన, బీఆర్ఎస్ ప్రభుత్వం పుణ్యాన. ఏ ప్రభుత్వం ఏం చేసినా కొంత ఒకటి రెండు అటు ఇటు మిస్టేక్లు జరుగుతాయి, దాన్ని చేయడంలో కొంత ఏం కాదు అనుకుని కొంచెం నెగ్లెక్ట్ జరగవచ్చు. కానీ ఇలా ప్రభుత్వం ఎక్కడ కూడా ఏది కూడా ఎక్కడ కూడా కరప్షన్ జరగకుండా ఏ స్కీమ్ పెట్టినా ఏం జరిగినా డైరెక్ట్ ఆన్లైన్ పెట్టి ఇలా సంక్షేమం ప్రజలకు అనేది ఒక బీఆర్ఎస్ ప్రభుత్వం చేసింది అంతే తప్ప. కానీ ఇది జరిగింది అడిగింది లక్ష కోట్ల కాళేశ్వరాన్ని ఇలా ప్రారంభం జరిగింది. చిన్న ఒక పిల్లర్ మింగిన దాన్ని ఏదైతే కూడా మన ఇల్లు ఎగ్జామ్ మన ఇల్లు కట్టుకుంటామండి, ఏదైనా పిల్లర్ కొంచెం అటు ఇటు అయితే కూడా మళ్ళీ సెట్ చేసుకుంటాం, మళ్ళీ చేసుకుంటాం అంతే తప్ప. కానీ పోయింది పోయిందని కాదు. కానీ వాంటెడ్గా ఈ బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని బదనాం చేయాలి, ఏదైతే కూడా నేను చెప్తాను హామీలు ఇవ్వలేకపోతున్నా కాబట్టి ఈ బీఆర్ఎస్లో గతంలో జరిగిన ఆ ఇబ్బందులను కొంచెం ఏ జరిగినా దాన్ని భూతద్దంలో పెట్టి మీడియా ఛానల్ తోటి, పబ్లిక్ తోటి, సోషల్ మీడియాలతోటి ఏదో నేను యాక్టివ్ చేసుకొని ఏదో కాలం కలుపుకుంటాను కూడా నడుపుకుంటానని ఆ revanthreddy అనుకుంటారు. కానీ ప్రజలు చాలా చలిగలలు, ప్రజలు అన్ని గమనిస్తారు, విద్యార్థులు యువత అంతా కూడా గమనిస్తారు. ఏదైతే కూడా కాళేశ్వరం కట్టింది వాస్తవము, నీటర్ వాటర్ కూడా ఎట్లా వస్తుందని చెప్పి ఇప్పుడు ఎస్ఆర్ఎస్పి కెనాల్ చూస్తాం, ఎన్ని నీళ్ళు పోతుంది, నాన్ స్టాప్ వాటర్ పోతుంది. దాదాపు ఇక్కడ సూర్యాపేట ఖమ్మం దాటి నల్గొండ డిస్టిక్ మొత్తం కూడా ఇలా నాన్ స్టాప్.
కానీ కాళేశ్వరం ప్రాజెక్టు దగ్గర మొత్తం అంటే నీళ్లు స్టోరేజ్ చేయాలంటే అది కూలిపోతుంది అన్న ఒక అపోహ సృష్టిస్తున్నారు కదా. కానీ మళ్ళీ ఇక్కడ బీఆర్ఎస్ వాళ్ళు కూడా ఏమని సృష్టిస్తున్నారు, అది కుంగిపోలేదు, ఒకవేళ కుంగిపోయి ఉంటే డెఫినెట్గా ఏదైతే దానికి రిపేర్ చేసి నీళ్ళు ఇడిచిపెట్టే అంత చేసుకోవచ్చు అన్నట్టు కూడా ప్రస్తావిస్తున్నారు. మళ్ళీ ఒకవైపు చూసుకుంటే మళ్ళీ అది కూలిపోయిందని చెప్తా ఉన్నాడు. కూలిపోయిన దాంతోపాటు మళ్ళీ ఇసుక దందాలు కూడా చేస్తున్నట్టు కూడా చెప్తా ఉన్నాడు కదా, ఎట్లా చూడొచ్చు దీన్ని?
ఈ రోజు కూలిపోటు చిన్న క్రాక్ వచ్చింది, మేము చూసినాం. congress గవర్నమెంట్ వచ్చినాక కమిటీ వేసింది, జడ్జితో తీసుకున్నారు, దాని రిపోర్ట్ తీసుకున్నారు, అన్నీ వాళ్ళ దగ్గర ఉన్నాయి. రిపోర్ట్ చేయొచ్చు, దాన్ని మినిమం దాన్ని కూడా మనం కూడా రిపేర్ చేసుకోవచ్చు అని చెప్పింది రిపోర్ట్ కూడా. కానీ చేయకుండా ఏదైతే కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం మీద నెగిటివ్ తీసుకురావాలి, ప్రజలలో అదే సింపతిని మనం congress పార్టీని కాపాడుకోవాలి. ఎక్కడైతే ఆ ప్రాజెక్టును బాగు చేస్తే ఏదైతే కూడా పేరు మన బీఆర్ఎస్ ప్రభుత్వానికి వత్తదో, బీఆర్ఎస్ పార్టీకి వత్తదో అని ఒక కుట్రతోటి ఆ దాని ప్రాజెక్టు ప్రాజెక్ట్ అని కూడా ఎప్పటికి కూడా చెప్పదలుచుకున్నాడు. ఏదైతే కూడా వాళ్ళు వేసిన కమిటీ కూడా రిపోర్ట్ చేసింది అదే చిన్న క్రాక్ వచ్చింది వాస్తవమే, దాన్ని రిపేర్ చేయొచ్చు అని చెప్పిన రిపోర్ట్ కూడా ఈ ప్రభుత్వానికి ఉన్నది, వాళ్ళ దగ్గర ఉన్నది. కానీ ఎప్పటికి కూడా అంత పెద్ద ప్రాజెక్టు ఇవాళ ఏ ప్రభుత్వాలు ఉన్నా కానీ అంత పెద్ద ప్రాజెక్టు ఈ ప్రాంతానికి, ఈ ప్రజలకు యూజ్ అయ్యేది, యువతకు వ్యవసాయదారానికి ఉపయోగ ప్రాజెక్టును నిర్లక్ష్యం చేసి దాన్ని డ్యామేజ్ చేసి దాన్ని రిపేర్ చేయాల్సిన సందర్భం ఉన్నా కూడా మీరు చేయకుండా నిర్లక్ష్యం వహించి ఏదైనా కూడా ఈ ఐదేళ్ళు దాని మీద కాలం కలుపుతామంటే కూడా అది తప్ప తప్పదు. ఎందుకంటే అదొక ఏ లక్షల కోట్లు వేల కోట్లు పెట్టి కూడా ఇలా ప్రాజెక్టు కట్టుకొని ఈ ప్రాంతాన్ని అభివృద్ధి కోసం, ఈ ప్రాంతం వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి పరచడం కోసం ఏర్పడిన ప్రాజెక్టును నువ్వు నిర్లక్ష్యం చేస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఊకోము. ఎందుకంటే అది ప్రాజెక్టు రిపేర్ చేయొచ్చు అని కూడా రిపోర్టు వాళ్ళు వేసిన ఏదైతే కూడా కమిటీ చేసిందో రిపోర్ట్ చేసుకోవచ్చు అని చెప్పి అన్నీ చెప్పారు. అది కూడా దాన్ని వాటర్ కూడా కాదలుచుకొని వీళ్ళు కాదలుచుకొని ఇసుక మాఫియా అంతా కూడా congress ప్రభుత్వంలో ఆ గోదావరి పరివారం అంతా ఎమ్మెల్యేలు అందరూ కూడా ఆ ఇసుక మాఫియా కోసం కూడా ఒక భూతద్దం పెట్టి వాళ్ళ దందా వాళ్ళు చేసుకుంటారు. పాపం జనానికి కొంత congress వ్యవహారాలు ఉండి గవర్నమెంట్ వచ్చినాక కొంత బీఆర్ఎస్ మీద కోపం మీద ఉంటా ఉండొచ్చు, కానీ అసలు ముచ్చట మర్చిపోయి
అంటే ఈ దందా చేయడానికే ఇక ఈ కూలిపోయిందన్న ఆరోపణ చేస్తూ ఉన్నారంట.
అది మనకు చూస్తే అదనిపిస్తుంది. దాదాపు లక్షల టన్నుల మేటికు ఇసుక కూడా ఇలా మాయమైపోతుందని పేపర్లో టీవీలో చూస్తున్నాం. ఇవాళ అక్రమంగా ఏదైతే కూడా ఇసుకను అంత ఆ ప్రాంతంలో ఉన్న ఎమ్మెల్యేలు అందరూ కూడా లక్షల కోట్లు సంపాదించాలి, ఒక లక్షతో లక్షల లక్షలు సంపాదించాలని ఒక ఇసుక మాఫియాగా తెరబడ్డారు. కాదలుచుకొని ప్రజ ప్రజలకు తెలియకుండా ఏంటంటే కాళేశ్వరం కుంగిపోయింది కూలిపోయిందని ప్రచారం చేసుకుంటేనే వాళ్ళు చీకటి అంతా మనం చూస్తాం. నైటు సందర్భం పది దాటితే పరిస్థితి ఏందో కనబడుతుంది మనకు. ఆ గోదావరి పరివాహం అంతా పది దాటితే పరిస్థితి లారీలు ఏంది, ఆ ఇసుక మాఫియా ఏంది అనేది కూడా మనకు కనబడుతుంది. దయచేసి ఇది ఇసుక కోసం మీరు దయచేసి డ్రామా లెక్క అనిపిస్తుంది. ఇవాళ చూస్తాను లేదు ఈ గోదావరి పరిమంతంలో వాటర్ గతంలో ఎండిపోయిన పంటలు ఈ సంవత్సరం ఎండిపోతా ఎండిపోతాయి, ఎందుకు వాటర్ వేయలేకపోతాను, మోటార్ రిపేర్ చేసుకోరండి. ఏదైనా కూడా మన ప్రాబ్లం జరిగితే ఏదైనా రిపేర్ చేస్తాను. అదే మరి బీఆర్ఎస్ కట్టిన ఆ అసెంబ్లీలో మీ సెక్రటరీలు ఎందుకు ఉంటారు, అలాంటి ఇలాంటి గొప్ప గొప్ప వ్యవస్థ రోడ్డు పోసినా కానీ ఫ్లైఓవర్ల కానీ మీరు ఎట్లా పోతారు, అది కనబడుతుంది అభివృద్ధి అనేది. ఓన్లీ ప్రాజెక్ట్ ప్రాజెక్ట్ ఏదైనా కూడా మనం చేసిన ప్రతి దాంట్లో చిన్న చిన్న రిపేర్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, దాన్ని సెట్ చేసుకొని పోవడమే గవర్నమెంట్. ఇల్లు అన్నాక సంవత్సరం అన్నాక ప్రాబ్లమ్స్ ఉంటాయి, దాన్ని సెట్ చేసుకోవాలి తప్ప నువ్వే చేసి నువ్వే చేసినా అంటే మరి నువ్వేం పీకేదానికి వచ్చినావు ఈ గవర్నమెంట్ నడపడానికి? నువ్వేం చేస్తే ఇప్పుడు పదహారు సంవత్సరం పదహారు నెలలు అవుతుంది కదా ఈ గవర్నమెంట్, నువ్వేం చేసినావు? ఒక్క స్కీమ్ సక్సెస్ఫుల్ చేసినావు చెప్పు.
ఇవాళ యువ వికాస్ అని పెట్టినావు, ఇవాళ ఏం తెలుస్తుంది దానికి? దానికి ఐదో తారీఖు మా లాస్ట్ డేట్, మళ్ళీ పద్నాలుగు తారీఖు అని మరి భట్టి గారు అన్నారు. దాని జూన్ సెకండ్ రోజు మళ్ళీ ఏదో లెటర్ ఇస్తారట శాంక్షన్ అయినట్టు. అది కనబడతాయి కదా. మీరు యువత కోసం ఏం చేసిర్రు, ఎవరి కోసం ఏం చేస్తారు, యూనివర్సిటీలో నిర్లక్ష్యం ఏంది, వ్యవసాయ యంత్రాంగం ఏంది, రుణమాఫీ చేయలేదు మహిళలకు. మీరు ఏది కోటీశ్వరి చేస్తాను ఎట్లా రకంగానే ఇంతవరకు రుణం రెండు వందల రెండు వేల ఐదు వందలు ఇస్తాను, ఇంతవరకు క్లారిటీ లేదు, గ్యాస్కు ఫ్రీ లేదు, ఇప్పటి మిస్ అయిపోయిన వాళ్ళు ఇంతవరకు ఏం లేదు. ఇల్లు ఇందిరమ్మ ఇల్లు అన్న రేట్ ఏంది అన్నప్పుడు ఏదో ఇట్లా ఫైల్ కదిలించుడు పక్క పెట్టడం అనేది అలవాటు. congress అంటేనే కాలయాపన, congress అంటే స్కాములు తెలిసిందే. సరే ప్రజలు ఏదో మార్పు మార్పు అనేది తొందరపడేసిండ్రు, సరే అది ఏమో సరే, కానీ వాళ్ళు ఏం చేస్తారని ప్రజలు వేచి చూస్తారు. ఇప్పటికి పదిహేను నెలలనే దాదాపు ఎక్కడికి పోయినా ఏ గ్రామంలో పోయినా కూడా పీక్ స్టేజ్లో వ్యతిరేకత వచ్చింది. లాస్ట్ వన్ ఇయర్లో కదా ఉన్నట్టున్నారు ప్రజలందరూ కూడా. అది జరుగుతుంది. తక్షణమే ప్రభుత్వం ఇప్పటికైనా గత ప్రభుత్వం మీద ఎప్పటికీ నిందలేదు. ఎప్పుడైతే కూడా మీకు పరిపాలన ఇచ్చారు, మీకు ఫుల్ మెజార్టీతో గవర్నమెంట్ ఇచ్చారు, దయచేసి ప్రజలకు సేవ చేయండి. ప్రజలకు రాష్ట్రాన్ని అగ్రగామి పోయినసారి ఎట్లా ఉన్నదో, గతంలో ఎట్లా ఉన్నదో, దేశంలో అవార్డు తీసుకొచ్చిన సందర్భం ఉన్నది. మీరు ఏమైనా ఢిల్లీకి మూటలు పంపించడం కోసము, మోడీ ముప్పు కోసము చంద్రబాబు సపోర్ట్ చేసుకొని చేస్తామంటే ఎన్ని రోజులు పడితే ఎవరైనా ఎన్ని సంవత్సరాలు సపోర్ట్ చేస్తారు? ఏ వ్యక్తి అయినా మన సొంత బలం లేని కొంతవరకు ఎవరైనా సపోర్ట్ చేస్తారు, కానీ ఎప్పటికి కూడా చేయరు. ఎప్పటి మీద మంది మీద ఆధారపడే వ్యవస్థ ఉండదు, అది నిలబడదు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రమే కొట్లాడేసుకొని వందల మంది త్యాగాల మీద ఏర్పడి తెలంగాణ, ఆంధ్ర పెత్తదారులు ముఖ్యమంత్రులు ఎదిరించి కొట్లాడినది ఇవాళ యువత విద్యార్థులందరూ కూడా ఈ రాష్ట్రం బాగుపడాలి, మనకంత సొంత రాష్ట్రం ఉండాలి, ఈ ప్రాంతంలో మనమందరం కూడా డెవలప్ కావాలనేది నాకు ఆకాంక్షతోటే తీసుకొచ్చిన రాష్ట్రం. అలాంటి రాష్ట్రాన్ని నువ్వు పోయి మళ్ళీ పోయి ఆంధ్ర నాయకుని పెత్తన కింద లేకపోతే ఇంకో బీజేపీ ప్రభుత్వం మీద పెత్తన కింద పనిచేస్తావు, చోటే బాయ్ బడే బాయ్ అనుకుంటా నువ్వు పనిచేస్తావు మాత్రం అన్ని గమనిస్తారు, అన్ని ప్రజలు అన్నీ చూస్తారు. ఎందుకంటే చాలామందికి అధికారం ఇచ్చారు, గతంలో చరిత్రలో చాలామంది నాయకులు వచ్చి పోయిళ్ళు. కానీ మనకంటూ ప్రాంతానికి ఏం చేసినావు, ఈ ప్రాంతంలో మన అభివృద్ధి ఏంది, మన అంటే మార్క్ ఏంది అనేది చాలా అవసరం. చాలామంది చరిత్రలో వస్తారు పోతారు. ఏది ఉన్న డైవర్స్ పాలసీకో లేకపోతే పగబట్టినట్టు ఈ వ్యక్తి మీద కేసులు అవి అది నిలబడేది కదా. ప్రభుత్వానికి అయిపోయింది. గతంలో వాళ్ళు తప్పు చేసిలా ఉప్పు చేసిలా చేసేకాడికి ఏ నాయకులు చేస్తారు, కానీ నువ్వేం చేస్తావు అనేది చూస్తారు. అది ముఖ్యంగా ఈ ప్రాంత ప్రజలు చూస్తారు.